భాగాన్ని ఇటే వదిలేస్తామా? మన క్లాత్ లేకపోతే దీంట్లో హ్యాండ్స్ తీసుకుంటాం. క్లాత్ ఉంది, హ్యాండ్స్ వేరే పెట్టుకుంటున్నా, అలాంటప్పుడు ఈ క్లాత్ మనకు వేస్ట్ అయింది. సో మన క్లాత్ వేస్ట్ అయినప్పుడు గల్లని ఏం చేయాలి? ఉల్టాయించకుండా క్లాత్ వేసి ఉల్టాయించాలి. సో పంపకానికి హెమ్మింగ్కి పెట్టుకోవాలి, అవునా? హెమ్మింగ్కి పెడితే నిన్న మనం ఉల్టాయించినా ఈరోజు ఏం చేస్తున్నాం చూడండి. ఫస్ట్ అసలుది జాయిన్ చేసేసుకున్నాం, ఓకేనా? ఇక్కడ లెంత్ అనేది జరుపుకోవద్దు. చూడండి, ఇది బాగా ఇది ఇలానే రావాలి, కానీ ఇది కుడుతున్నా కదా అని ఈ రకంగా రావద్దు. అప్పుడు ఏమవుతుంది?
షేప్స్
వన్ సైడ్ క్రాస్ పోతుంది. కాబట్టి మనం ఎంత కట్ చేసుకున్నామో అంతే భాగానికి కుట్టుకోవాలి, ఓకేనా? తర్వాత ఏం చేయాలి?
మళ్ళీ వెడల్పు
ఖర్చు కిందను పెడతాం. పెట్టేసిన. నెక్స్ట్ ఏం చేయాలమ్మా? బ్యాక్.
ఉల్టా
మరి దీన్ని ఇట్లానే వదిలేసానా? దీన్ని కట్ చేసి మనం ఫోల్డింగ్ చేసుకోవాలి, ఓకేనా?
ఉల్టా
దీన్ని సింగిల్ ఫోల్డింగ్, ఎందుకంటే ఇది లోపలికి పోతుంది. డబల్ ఫోల్డింగ్ దీనికి అవసరం లేదు. అంతేనా? చూడండి, దీనిలో దారం ఇరిగిందని అర్థం. పట్టీలలో దారం అనేది ఇరిగింది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మలిచి కుట్టేస్తున్నా. ఉల్టాయించినప్పుడు ఏం చేసినామా? హాఫ్ ఇంచు గ్యాప్తోనే వేసిన.
Half inch.
ఇప్పుడు చిగురికే వేస్తున్నా చూడండి. ఓకేనా? నాకు ఇవన్నీ ఎప్పుడు చూపించాలమ్మా? చిన్న చిన్నవి, చిన్న చిన్నవి అన్నీ ఎప్పుడు చూపించాలి? Monday morning. మనకి వీక్లో జరిగిన క్లాసెస్ అన్నీ మండే మార్నింగ్ నాకు చిన్న చిన్నవి కుట్టి చూపించాలి.
Umbrella
Umbrella frock, Baahubali hands, ఇంకా ఫుల్ హ్యాండ్స్, ఇంకేం చెప్పుకున్నాం? బుగ్గల హ్యాండ్స్. ఓకేనా?
Full hands.
Hemming చేసుకోండి.
హ్యాండ్స్ ఎట్లా కుట్టాలి మేడం?
ఓన్లీ హ్యాండ్స్
కాదు, ఒక్కొక్క గౌనుకు ఒక్కొక్క హ్యాండ్ రావాలి.
బాడీ అన్ని ఫ్రాక్లే ఉండాలి, అంతే కదా.
అన్ని ఫ్రాకులు, కుర్చీల ఫ్రాకు, నార్మల్ ఫ్రాకు, జాయింట్ ఉంటుందని గమనిస్తాను.
అదా.
నువ్వే అన్నావు కదా వాళ్ళు తీసుకున్నారని. మా వాళ్ళు మర్చిపోయారు.
అంటే మేము కాదా మేడం మీకు? మీరు వాళ్ళనే అంటారు ఊరికే.
అంటలేరు అని అంటే మా వాళ్ళు కొంచెం మర్చిపోయారు అంటున్నా.
మరి మేము మధ్యలో ఒక వేరే టాపిక్ వచ్చేసరికి అది పంపుక్ అయింది.
సో ఈ పార్ట్ అయిపోయిందా? ఇంకేమన్నా ఉన్నాయా? ఏం లేవు, ఫిక్స్.
తడిమి ఇట్లా
ఒకటి కింది నుంచి వస్తుంది, ఇంకొకటి పై నుంచి వస్తుంది. సమానంగా వచ్చిందా?
బాగుంది.
షేప్ వచ్చిందా?
వచ్చింది మేడం. దీనికి కూడా టక్స్ పెట్టుకోవాలా మేడం?
ఓకే.
అవసరం
ఇది పై నుంచి ఒకవేళ మనం కుట్టేసుకోవాలనుకున్నాం అనుకో, వేద్దామా?
ఏం
దీనికి కచ్చికలు అనేది పెట్టుకోవాలి. సపోజ్ ఎవరన్నా వెయ్యమంటే, మనం ఇప్పటి వరకే తేలేదు ఇది, ఓకేనా? ఎవరన్నా మన దగ్గర కుట్టించుకునే వాళ్ళు అడిగితే కనుక వేసేటప్పుడు కచ్చికలు అనేది పెట్టుకోవాలి. నిన్న లోపలికి వెళ్ళి కుట్టినాం, ఈరోజు పైన కూడా కుట్టేస్తున్నాం. చూడండి,
నీట్.
పైన అంటే ఈ విధంగా వస్తుంది.
మనకు ఏ విధంగా కావాలి అని అంటే ఆ విధంగా మనం వేసుకోవచ్చు. రౌండ్ అనేది ఎలా తిరిగింది చూడండి, షేప్ ఎట్లా వచ్చినట్టు.
మంచిగా ఏర్పడుతుంది. మంచిగా ఏర్పడుతుంది ఇప్పుడు.
క్రాస్ రావద్దు.
పంపకం వేసినట్టు.
ఎలా ఇట్లా క్రాస్ రావద్దు రౌండింగ్ అనేది.